విద్యుత్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ తిరుపతి ఏపీఎస్పీడీసీఎల్ కార్యాలయం ఎదుట మహాధర్నాకు దిగారు. విద్యుత్ కార్మికులు తమ సమస్యలు పరిష్కరించాలంటూ సుమారు ఐదు వేల మందితో తిరుపతిలోని ఏపీఎస్పీడీసీఎల్ కార్పొరేట్ కార్యాలయం ముందు మహాధర్నాకు దిగారు. Andhra Pradesh state power employees union భారీ ఎత్తున కార్మికులు, నాయకులు పాల్గొన్నారు.
జేఏసీ జేఏసీ చైర్మన్ ఏపీఎస్పీడీసీఎల్. మరి ఈరోజు గత నెల పదహైదో తారీఖు నుంచి మా దశల వారీ ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నాం. మా న్యాయమైన సమస్యలు సంవత్సరాల తరబడి పరిష్కారం కాని సందర్భంగా ఈరోజు మేము విధిలేని పరిస్థితిలో మా విద్యుత్ సంస్థలో మా నిరసనను గవర్నమెంట్కి తెలియజేయడం కోసం రోడ్డు మీదకి వచ్చాం. మా సమస్యల్లో ప్రధానమైనవి కాంట్రాక్ట్ కార్మికుల్ని విలీనం చేయాలనేది మా ప్రధానమైన సమస్య. ఈ కాంట్రాక్ట్ కార్మికులను విలీనం చేసి అదేవిధంగా ఇప్పుడు థర్డ్ పార్టీ తరఫున జీతాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ థర్డ్ పార్టీని రద్దు చేసి సమాన పనికి సమాన వేతనం ఇస్తూ వాళ్ళని డిపార్ట్మెంట్లో విలీనం చేయాలనేది మా ప్ర ప్రథమ డిమాండు. మరి అదేవిధంగా గ్రేడ్ టూ జేఎల్ఎమ్స్ మా డిపార్ట్మెంటే మరి వారికి నోటిఫికేషన్ ఇచ్చి అర్హతలు జేఎల్ఎంకి ఏ అర్హతలు ఉన్నాయో ఆ అర్హతలనే పెట్టి మరి వాళ్ళని రిక్రూట్ చేసుకొని ఈరోజు వాళ్ళకి వేరేగా జీతాలు, వేరేగా సర్వీస్ రెగ్యులేషన్స్ పెట్టడం అనేది సమంజసం కాదు. కాబట్టి దాన్ని కూడా వెంటనే రద్దు చేసి ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో గ్రేడ్ టూ జేఎల్ఎమ్స్ మరి రిక్రూట్ అయినారో విద్యుత్ సంస్థలు వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ జేఎల్ఎమ్స్గా పరిగణిస్తూ వారికి ఇంతకుముందు జేఎల్ఎమ్స్కి ఎలాగ ఏఎల్ఎం ప్రమోషన్లు ఇస్తారో ఆ విధంగా ఇవ్వాలని కూడా మా తరఫున రెండో ప్రధానమైన డిమాండ్గా మేము తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా E P F to G P F, E P F to G P F అనేది వన్ టూ నైంటీ నైన్ తర్వాత జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా ఈపీఎఫ్లో ఉండడం జరుగుతుంది. అదే గవర్నమెంట్లో thirty eight thirty one eight two thousand four వరకు మరి గవర్నమెంట్లో పాత పెన్షన్ విధానం ఇవ్వడం జరిగింది. మా డిపార్ట్మెంట్లో అంతవరకు కూడా ఇవ్వట్లేదు. మాది కూడా ప్రధానమైన డిమాండ్గా మేము మీరు చెప్పడం జరుగుతోంది. అదేవిధంగా వివిధ అంశాలపైన మా రాష్ట్ర జేఏసీ నాయకత్వం వివిధ దశల్లో చాలాసార్లు మీ మేనేజ్మెంట్తో మాట్లాడడం జరిగింది. కానీ ఇంతవరకు దానికి పరిష్కారం రాలేదు. విధి లేని పరిస్థితుల్లో దపదపాలుగా చర్చించడం మీదట మా నిరసనను గవర్నమెంట్కి తెలియజేయడం కోసమే మేము రోడ్డు మీదకి వచ్చాం. దయచేసి మీ మీడియా ద్వారా మరి ప్రభుత్వానికి అదేవిధంగా మేనేజ్మెంట్కి మా విన్నపం ఏంటంటే, దయచేసి మా న్యాయమైన సమస్యలు, ఈ కోరికలు కావు, మా న్యాయమైన సమస్యలను సత్వరమే పరిష్కరించి మరి అదేవిధంగా మమ్మల్ని రోడ్డు పాలు కానీయకుండా వినియోగదారులకు ఇబ్బందులు లేకుండా జరగబోయే పరిణామాలన్నీ శాంతియుతంగా పరిష్కార మార్గంలో జరగాలని మిమ్మల్ని మీడియా ముఖంగా మేము కోరుకుంటున్నాం. Thank you.
APSPDCL discom JAC కన్వీనర్ని. ఈరోజు విద్యుత్ వ్యవస్థలో ఉన్నటువంటి ఎంప్లాయర్స్ కానీ, కాంట్రాక్ట్ కార్మికులు కానీ, గ్రేడ్ టూ జేఎల్ కానీ వీళ్ళందరూ రోడ్డుపైకి వచ్చారంటే దీని ప్రధాన కారణం మన మేనేజ్మెంట్. మేనేజ్మెంట్ మొండి వైఖరితో వ్యవహరిస్తుంది కాబట్టి ఈరోజు మేము శాంతియుతంగా ఎన్నిసార్లు పలు దఫాలుగా వాళ్ళకు మా సమస్యలు, దీర్ఘకాలమైనటువంటి సమస్యలపైన మేము వాళ్ళు ప్రస్తావించినా కూడా ఇంతవరకు చీమ కుట్టినట్టు కూడా లేదు. కాబట్టి చివరి దశగా మేము ఆందోళన కార్యక్రమాలు లాస్ట్ పదహైదు తేదీ నుంచి జరుపుతున్నాము. ఇప్పటికి కూడా వాళ్ళకి చీమ కుట్టినట్టు కూడా లేదు. ఈరోజు చర్చలు పిలిచారు. ఈరోజు చర్చలు మాకు సఫలమవ్వాలని మీడియా మిత్రుల ద్వారా మేము ప్రభుత్వానికి కూడా తెలియజేస్తున్నాము. నిజంగా వాస్తవంగా ఇక్కడ చెప్పాలంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అఖండ మెజార్టీ గెలిచిన తర్వాత విద్యుత్ శాఖ పైన అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు మనం రావడం అదృష్టం అని మనం అనుకున్నాం. కానీ ఈరోజు ఇప్పటికి కూడా మమ్మల్ని పిలిచి ఇంత ఆందోళన కార్యక్రమాలు చేస్తుంటే కూడా మేనేజ్మెంట్ గారు కానీ ఇటు ప్రభుత్వం కానీ ఇంతవరకు మమ్మల్ని పిలిచి చర్చలు ఈరోజు పిలిచినా కూడా సక్సెస్ అవ్వాలని మనం కోరుకుంటున్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి మేము తెలియజేసేది ఒకటే సార్, మీరు ఎంతో అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, విద్యుత్ శాఖ పైన ఎంతో అనుభవం ఉన్నటువంటి వారు కాబట్టి మా సమస్యలు తీర్చండి. మా సమస్యలు మీకు బాగా తెలుసు, మేమేం గొంతెమ్మ కోరికలు కోరడం లేదు, మా న్యాయమైన సమస్యలనే మేము ప్రస్తావిస్తున్నాము. ఇది మీరు అందులోన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మమ్మల్ని విడగొట్టినప్పుడు డిస్కమ్లుగా ఫామ్ చేయనప్పుడు ముప్పై సంవత్సరాలు మే మాకు ట్రై పార్టీ అగ్రిమెంట్ ఇచ్చారు. ఆ అగ్రిమెంట్ ప్రకారమే ప్రభుత్వ ఉద్యోగస్తులు కాకుండా మాకు సపరేట్గా పీఆర్సీ కానీ టీఏలు కానీ మిగతా అన్ని సదుపాయాలు కల్పిస్తున్నారు. కానీ ఈరోజు లాస్ట్ గవర్నమెంట్ నుంచి మాకు ప్రభుత్వంతో కలిపి డిఎల్ ఇస్తున్నారు. ఇది చాలా అన్యమైన అన్యాయమైన మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. కాబట్టి మాకు రావాల్సిన ట్రై పార్టీ అగ్రిమెంట్ ప్రకారము మాకు రావాల్సిన డిఏలు కానీ అతిథి సపరేట్గా ఇవ్వాలి. అందులోనే ప్రభుత్వ ఉద్యోగులతో సమానం కాదు మేము, ఎందుకంటే మాది ఎంతో రిస్క్తో కూడుకున్నటువంటి ఉద్యోగాలు. దాదాపు ఈరోజు స్టేట్ లెవెల్లో ఐదు వందల మంది ప్రాణాలు బలిగొన్నారు, భయంకరంగా చనిపోయారు, శవాలు కాలిపోయినాయి. ఇంత భయంకరమైన సమస్యల్లో మేము ఉద్యోగాలు చేస్తుంటే ఈరోజు రిక్రూట్మెంట్ లేదు, పనిభారం ఎక్కువైపోయింది. ఇలాంటి సమస్యల్లో కూడా మేము విద్యుత్ శాఖని సపరేట్ అని స్వయాన ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నారు మన పవర్ పాయింట్ ప్రజెంటేషన్. కాబట్టి దయచేసి మేనేజ్మెంట్ గారికి, ముఖ్యమంత్రి ప్రభుత్వానికి తెలియజేసేదంటే మా న్యాయమైన సమస్యలను పరిష్కరించండి ఇప్పటికైనా. ఈ రోజు చర్చలు సఫలం అవ్వాలని మేము మనసారా కోరుకుంటూ thank you sir, thank you, ధన్యవాదాలు.